హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఫేర్ అండ్ లవ్లీ కానీ ఫేర్ ఎవర్ కానీ డైరెక్ట్గా అప్లై చేయడం వల్ల కొద్దిసేపటికే గ్లో పోతుంది. అదేవిధంగా ఫేస్ వాష్ చేసినా చెమట పట్టినా సరే చూడడానికి అనేది అసలు బాగోదు కదా. ఈ విధంగా ట్రై చేయండి. కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీని ఈ విధంగా మనం ఫేస్కి రాసుకునేటప్పుడు అందులోనే కొద్దిగా చిటికెడంత పసుపును కూడా మిక్స్ చేసి ఈ విధంగా అప్లై చేసుకోండి. ఫైనల్గా రిజల్ట్ చూడండి ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. ఈ విధంగా మొత్తం అంతా గ్యాప్ లేకుండా ఫేస్కి నెక్కి అంతా అప్లై చేసుకున్న తర్వాత జస్ట్ పైన పైన ఈ విధంగా క్లాత్ తోటి తుడిచేయాలి. ఇక మనం ఏ పౌడర్ అయితే యూజ్ చేస్తామో నార్మల్ పౌడర్, టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, డైలీ యూజ్ చేసేటువంటి పౌడర్ని ఈ విధంగా అప్లై చేసేయండి. ఫైనల్గా రిజల్ట్ చూడండి, చాలా బాగుంటుందండి. మనం మేకప్స్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈవినింగ్ వరకు ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది. రిజల్ట్ చూడండి. ఇంకా ఎలాంటి టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.